హాయ్ అండి అందరికీ. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇది ఎక్కడ అనుకుంటున్నారండి? వరంగల్ అండి. వరంగల్ కిలా, వరంగల్ కోట, వరంగల్కి లో ఉంటుందండి. ఇది వరంగల్ కిలా అంటారనమాట. చూసారు కదా, ఇది చాలా ధ్వంసమైపోయిందండి. ఇది రాణి రుద్రమదేవి కాలం నాటి కోట అన్నమాట. ఎంత పకడ్బందీగా కట్టిందో. అప్పట్లో ముస్లిం రాజులు దండెత్తి చాలా వరకు దీన్ని ధ్వంసం చేశారంటండి. కానీ ఇక్కడైతే నా తెలంగాణ గవర్నమెంట్ దీన్ని పట్టించుకుంటే ఇంకా మన తరతరాలకు చూపించవచ్చండి. కానీ ఎవ్వరు పట్టించుకోవట్లేదండి. ఏదో అలా వచ్చేసి చూసేసి వెళ్ళిపోతున్నారు. చూసారు కదా, అండ్ మనం ఎక్కితే మొత్తం వరంగల్ మొత్తం కనిపిస్తుంది అనమాట. దీన్ని వచ్చేసి పాత వరంగల్ అంటారండి. ఇంకా మన తెలంగాణ ఏర్పడిన కాంచి వరంగల్ ఇలా అలా చేశారు కదా, దీన్ని పాత వరంగల్ అంటారనమాట. దీని చాలా ప్రసిద్ధి చెందిన ప్లేస్ అండి. రాణి రుద్రమదేవి కాలం నాటిదనమాట. దాని చరిత్ర మొత్తం ఉంటుందండి. చూడండి, చాలా బాగుంటుందండి. ఎంత బాగా కట్టారో అసలు. ఈ ఒక్కటి రాయితోటి అసలు కనపడకుండా ఉంటుందండి. మనం అది ఎక్కితేనే కనిపిస్తుంది అనమాట. అంత పెద్ద కోట, అంత పెద్ద ద్వారాలు అనమాట. చాలా బాగుంటుందండి వరంగల్. ఎవరైనా వరంగల్లో ఏమైనా చూడాల్సిన ప్రదేశాలు ఏమైనా ఉంటే తప్పకుండా ఈ వరంగల్ కోటకి వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. ఇది మన కాకతీయ రాజులు కట్టించిన కోట అనమాట. అదే రాణి రుద్రమదేవి కాకతీయ రాజులు పరిపాలించినది 12వ శతాబ్దంలోనిది అనమాట. ఇది హన్మకొండకు దగ్గరలో ఉంటుందండి. హన్మకొండ నుంచి ఒక 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. అన్నీ కూలిపోయిన శిథిలాలు అన్నీ చాలా వరకు కూలిపోయి ఉన్నాయండి. శిలా తోరణాలు, స్తంభాలు. దీన్ని తెలంగాణ రాష్ట్ర ముద్రగా కూడా వాడారండి. ఈ తోరణాలు ఉంటాయి కదా, రుద్రమదేవి తోరణాలు, ఇవి 4 తోరణాలు ఉంటాయండి. అవి మనకు తెలంగాణ ముద్రగా కూడా వాడారండి. ఇవే అన్నమాట శిలా తోరణాలు. ఇది వచ్చేసి కోట. నా వీడియోని చివరి వరకు చూడండి, అన్నీ ఉంటాయి తప్పకుండా, బాగుంటాయి అన్నమాట. చాలా బాగుంటుందండి. మొత్తం చాలా వరకు ధ్వంసమైపోయాయండి. నా రిక్వెస్ట్ ఏంటంటే ఇది తెలంగాణ గవర్నమెంట్ పట్టించుకొని చాలా ఇంకా డెవలప్ చేస్తే దీన్ని ఇంకా కాపాడుకోవచ్చండి. అంత బాగుంటుంది. చూసారు కదండి, చుట్టూ ఇవన్నీ చాలా వరకు కూలి కింద పడిపోయాయండి. అయ్యో, అన్నీ అప్పటి కాలం సంపద కదండి. మళ్ళీ మన పిల్లలకి, మన పిల్లల పిల్లలకు కూడా చూపించవచ్చండి కాపాడుకుంటే. 1200 సంవత్సరాల క్రితం అంటే ఏంటండి మాటల, 12వ శతాబ్దంలో అంటే కదా. చాలా బాగుంది కదా. నాకైతే హిస్టరీల గురించి అయితే తెలియదండి, ఏదో నాకు తెలిసింది నేను చెప్తున్నాను. చాలా బాగుంటుందండి. చూసారు కదా ఎంత బాగా కట్టించిందో రాణి రుద్రమదేవి. అతను వీరవనిత కదా, వీరవనిత రాణి రుద్రమాదేవి.
చాలా బాగుంటుంది. చాలా బాగుంటుందండి ప్లేస్. పిల్లల్ని కూడా బాగా ఆడిపించుకోవచ్చండి. అన్నీ చాలా వరకు కూలిపోయాయి అనమాట. ఇవి అసలు ఎలా చెక్కారో అండి, ఒక రాయి మీద ఒక రాయి మీద, అసలు ఒకటే రాయి అనమాట. చాలా బాగుంటుందండి. ఈవినింగ్ అయితే రుద్రమదేవి గురించి మొత్తం హిస్టరీ అనేది మనకి చూపిస్తారనమాట అండి, వినిపిస్తారు. 4 అయితే 5 అయితే వినిపిస్తారండి. The time ఉంటుంది. 1 అవర్కి ఒకసారి, 1 అవర్స్ ఇట్లా 2 అవర్స్కి ఒకసారి అలా ప్లే చేస్తూ ఉంటారనమాట. లైట్లు వేసి రుద్రమదేవి ఆ కాలంలో ఏం చేసింది అన్నట్టు ఇట్లా సౌండ్ బాక్సులు పెట్టి వినిపిస్తారనమాట. చాలా బాగుంటుంది. పిల్లలు ఆడుకోవడానికి పార్కు చాలా బాగుంది కదా. పిల్లలు ఆడుకోవడానికి కోట అంతా ఉంటుందండి. పార్క్ ఉంటుంది. మీరు ఎంతసేపు కావాలంటే అంతసేపు, సాయంత్రం 6 or 7 6:30 వరకు ఏమో ఉండొచ్చు అనుకుంటా అండి. చాలా బాగుంది కదా. మనం అది ఎక్కి చూస్తే మొత్తం కనిపిస్తుందండి. ఎంత బాగుందో చూడండి, వ్యూ మాత్రం చాలా బాగుంది కదా. చూడండి, కొండ పైన టెంపుల్ ఆ కాలంలో కట్టిందంటే ఏందండి మాటల. కానీ దీన్ని ఒక టూరిస్ట్ ప్లేస్కి చేస్తే బాగుండండి. ఎవ్వరూ దీన్ని పట్టించుకోవట్లేదు. తెలంగాణ గవర్నమెంట్ అయితే ఏదో వస్తున్నారు పోతున్నారు అండి. దాన్ని ఏం లేదు, ఎంట్రీ టికెట్ లాంటివి ఏమి లేవు. అంత పిచ్చి పిచ్చి చేసేస్తున్నారండి. కొంచెం మన పురాతన కాలం నాటి సంపదని కాపాడుకుంటేనే కదా బాగుంటుంది. ఏదో వచ్చేసి చూసేసి వెళ్ళిపోతున్నారనమాట, అంతే. చూసారు కదా ఎంత బాగుందో. ఓయమ్మ, ఎలా నిలబెట్టారో ఈ రాళ్ళని, ఇంత పెద్ద పెద్ద రాళ్ళని ఇంత పైన. అంటే ఇక్కడ నుంచి ఇంకా మనం శత్రువులు ఎవరైనా వస్తున్నారని చూసేదనమాట. యుద్ధం చేయాలన్నా కానీ ఇంత పెద్ద, అందుకే ఇంత హైట్లో కట్టారనమాట. ఇది చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఎవరైనా మీరు చూడాలనుకుంటే వరంగల్కి వెళ్ళినప్పుడు తప్పకుండా వరంగల్ కోట, <clears throat> వేయి స్తంభాల గుడి చాలా బాగుంటాయండి. తప్పకుండా వెళ్ళి చూడండి. ఇవి వేయి స్తంభాల గుడి కూడా చివరిలో ఉందండి. నా వీడియోని చివరి వరకు చూడండి. గుడి గురించి మొత్తం కూడా నేను చెప్తానండి. చాలా బాగుంటుంది. చాలా బాగా వచ్చిందండి. వీడియోని కంటిన్యూ చేయండి. తప్పకుండా నా వీడియోని చివరి వరకు చూడండి.
చూసిరుగా ఫ్రెండ్స్, ఎలా ఉంది కోట? చాలా బాగుంది కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన 1000 స్తంభాల గుడి అండి. 1000 స్తంభాల గుడి చాలా చాలా బాగుంటుందండి. అసలు 1000 pillars అని పిలుస్తారండి దీన్ని. చాలా ఇది హిస్టారికల్ ప్లేస్ అనమాట. 1000 పిల్లర్స్తో కట్టిన గుడి అండి. అంటే ఆ పిల్లర్స్ని మనం కౌంట్ చేయలేము. చూసారు కదా, అటు ఇటు ఇటు అటు అంతా కలిపి 1000 పిల్లర్స్తో కట్టారండి. ఇది తెలంగాణ రాష్ట్రంలోని చారిత్రాత్మకమైన దేవాలయం అండి. ఇందులో శివుడు ఉంటాడనమాట. ఇది కాకతీయ రాజులండి. కాకతీయ రాజులు నిర్మించిన గుడి అన్నమాట. ఇది ఎంత బాగా అద్భుతంగా కట్టారండి. చాలా బాగుంటుందండి గుడి మాత్రం. చూడండి తప్పకుండా. చూసారు కదా ఎంత బాగుందో. 1000 స్తంభాల గుడి, 1000 పిల్లర్స్ అని పిలుస్తారండి. చాలా బాగుంటుంది. హన్మకొండకు కొంచెం దగ్గరలో ఉంటుందండి. తెలియని వాళ్ళు గూగుల్ మ్యాప్ పెట్టుకొని వెళ్ళండి, చాలా బాగుంటుంది. చాలా బాగుంటుందండి. శిల్పాలతోటి అసలు ఆ పిల్లర్స్ తోటి ఎట్లా ఎంత బాగా చెక్కారండి. చాలా బాగుంటుంది. చూసారా శివుణ్ణి? 1000 pillars of temple. బాగుంది కదా. నందీశ్వరుడు ఎంత బాగుందో చూడండి. నందీశ్వరుడు చాలా మంది వచ్చారండి. చూసారు కదా గుడి చాలా బాగుంటుందండి. ఇలాంటి పిల్లర్స్ చాలా ఉంటాయండి, చాలా చాలా. ఈ 1000 పిల్లర్స్ అంటే ఎక్కడ లెక్క పెడతారండి? 1000 పిల్లర్స్ లెక్క పెట్టి ఒప్పుకుంటుందా? ఎలా కట్టారండి అప్పట్లో.
దీన్ని వచ్చేసి ఒకటవ రుద్రుడు అండి. మనం రుద్రమదేవి వీళ్ళందరం అంటాం కదా, ఒకటవ రుద్రుడు రుద్రదేవుడు నిర్మించాడంటండి వేయి స్తంభాల గుడిని. ఇదైతే శిథిలావస్థకు చేరుకుందండి. కొంచెం గవర్నమెంట్ పట్టించుకొని దీన్ని ఇంకా డెవలప్ చేస్తే దీన్ని ఇంకా మన భావితరాలకు కూడా చూపించవచ్చు. చూసారు కదా, ఇదైతే ఒకానొక టైంలో ఈ వాటర్ని వరంగల్ మొత్తానికి సప్లై చేసేవాళ్ళంటండి. ఈ వాటరు చూసారా, అసలు ఇది ఎప్పుడు ఇంకిపోదంటండి. చూడాలి, తెలియదండి. ఈ వాటర్ ఎప్పుడు ఉంటాయంట. ఈ దిక్కు నుంచి ఒకనొక టైంలో మనము అక్కడికి వాటర్ వరంగల్ మొత్తానికి వాటర్ సప్లై చేసేవాళ్ళంట. ఇదంతా గుడి అవుతా కార్ పార్కింగ్ ప్లేసెస్ అలా ఉంటుందన్నమాట. చూసారు కదా వేయి స్తంభాల గుడి. ఇదేనండి నా చిన్న వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా నా వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. తర్వాత ఇంకో టెంపుల్కి వెళ్ళామండి పక్కన. చూసారా, ఇప్పుడే కదా కడుతున్నారనమాట ఆ బొమ్మలు. అది కూడా చూస్తారని చూపిద్దామని చూపిస్తాను అండి. చాలా బాగుంది కదా. ఇదే వరంగల్లో ఉన్న అన్ని ప్రదేశాలు. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.